నిజామాబాద్ నగరంలోని కోటగల్లిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉండే లావణ్య అక్రేడ్ షాపింగ్ కాంప్లెక్స్ లిఫ్ట్లో మహేంద్ర గౌడ్ అనే సెక్యూరిటీ గార్డు ఇరుక్కుపోయి నరక యాతన అనుభవించాడు. రెండు కాళ్లు బయట, లిఫ్ట్ లోపల మిగిలిన శరీరం ఉండిపోయి చిక్కుకుని గంటకు పైగా ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడాడు Mahender. Fire station rescue team సహాయంతో ప్రాణాలతో బయటపడ్డాడు. తీవ్రంగా గాయపడ్డ సెక్యూరిటీ గార్డును హుటాహుటిన వన్ not eight వాహనంలో జిల్లా ఆసుపత్రికి తరలించారు. షాపింగ్ కాంప్లెక్స్లో ఉన్న హెచ్డిఎఫ్సి హౌసింగ్ లోన్ కార్యాలయంలో మహేంద్ర గౌడ్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. వాష్రూమ్కు లిఫ్ట్లో వెళ్లి తిరిగి వస్తుండగా గ్రౌండ్ ఫ్లోర్లో దిగే క్రమంలో లిఫ్ట్ ఒక్కసారిగా ఆగిపోయి కాళ్లు బయట, బాడీ లోపల ఉండిపోయి ఇరుక్కుపోయాడు. సుమారు గంట పాటు అరుపులు కేకలు పెట్టాడు. స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఫైర్ సిబ్బంది దాదాపు అరగంట సేపు శ్రమించి బయటకు తీశారు. గతంలోనూ ఈ కాంప్లెక్స్లో అనేక ప్రమాదాలు సంభవించినా పోలీసులు, అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని రోజులుగా లిఫ్ట్ సరిగా పనిచేయటం లేదని చెప్పినా కాంప్లెక్స్ యజమాని నిర్లక్ష్యం వల్లే ఈ రోజు వాచ్మెన్ ప్రాణాల మీదకొచ్చిందని మండిపడుతున్నారు. ఇప్పటికైనా యజమానిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.